మరీ అంత ఇదైతే हाँ రోती है. ఏం కాలేదులేమ్మా, ఏం కాలేదు. ఏం కాలేదు. అందరికీ అవసరమే డబ్బులు, మరీ ఇంత ఇదైతే ఎట్టా?
అన్నా పెన్షన్కా ఇంటి దగ్గర ఇవ్వలేదేంటి? ఇంటి దగ్గర ఇస్తారు కదా.
ఏమన్నా అనుకో, వా నోట్లో ఊళ్ళలో ఉచ్చ పోసి కొట్టాలా, చిన్నగా కూడా కాకుండా ఉచ్చ పోసి కొట్టాలి. ఎంత తిప్పలు పడుతున్నాం మేము, ఎంత బాధపడుతున్నాం మేము. ఆ, ఎంతసేపునే ఇళ్ళకు తెచ్చి తెల్లారుదాము తెచ్చిస్తున్నాడు. ఏంది బాధలు మాకు? న్యాయంగా ధర్మంగా పోటాపోటీగా ఉండి మంచి మాటలతో గెలుచుకో ఎవడుతున్నాడు? ఇదేంది ఇది? ఈ పుల్ల పెట్టడాలు, ఇది ఒక రాజకీయమా? తొక్కల రాజకీయం.
బాగుపడతావా నువ్వా? మా గోష్టి పెట్టుకుని సావు బా నువ్వా? నా భర్త నువ్వా?
ఇంత ముందుగా ఎలక్షన్ రాగానే చంపేస్తాడు స్వామి.
లక్షణంగా మాకు ఇంటికాడికి తీసుకొచ్చి ఇస్తా ఉన్నాడు. ఆ, మాకు ఇంటికాడికి తీసుకొచ్చి ఇస్తా ఉన్నాడు.
నోరు నోరుతో కొట్టు నోరుతో కొట్టుకోవాలా?
మా నోళ్ళు కొడతా అన్నావే, బాగుపడతావా? నువ్వు నాశనం అయిపోతావు.
ఏమైపోతావా?
మేము వేసేదంతా మేము జగన్కే వేస్తాం. గెలవని గెలవకపోని మేము జగన్కే వేస్తాం. మా కడుపు నింపి, మా ఇల్లు నింపి, ఆ, మాకు లక్షణంగా ఇంటికి తీసుకొచ్చి ఇస్తా ఉన్నాడు.
ఏంది ఇంత నోరు కొట్టేసేస్తాడే? ఇదేం న్యాయం ఇదే?
చెడగొట్టినావు నువ్వు, బాగుపడతావు లంచా కొడక, నువ్వు నాశనం అయిపోతావు నా బట్ట, నువ్వు పో.
చెడగొట్టినాడు. నా.